Kakinada rural independent అభ్యర్థి కర్రి గోపాలకృష్ణ కరప మండలంలో ఇంటింటి ప్రచారం. kakinada rural నియోజకవర్గం కరప మండలం సిరిపురం గ్రామం కొప్పుశెట్టివారిపేట, వేలంగి, చిన్నకొత్తూరు, శిల్పలంక గ్రామాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థి కర్రి గోపాలకృష్ణ ఇంటింటికి వెళ్లి ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరారు. ప్రతి ఇంటిని ఓటు అభ్యర్థించడానికి వెళ్తుండగా ప్రజలు కూడా అదేవిధంగా ఆయనకు తోడుగా అండగా నిలిచి హారతులిచ్చి స్వాగతం పలుకుతున్నారు. మహిళలు, పురుషులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంపాన మురళి, కర్రి శివరామకృష్ణ, మాధవ్, కర్రీ యూత్ వారు పాల్గొన్నారు.
మీ అందరి దీవెనలతో kakinada rural నుంచి స్వతంత్ర అభ్యర్థిగా కర్రి గోపాలకృష్ణ. అమ్మా, అయ్యా, తమ్ముడు, చెల్లెమ్మ, మర్చిపోకండి. జగన్ గారు, అది మా అమ్మాయికి బిగించండి. మన నుంచి స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ పన్నెండు. మర్చిపోకండి అమ్మ, మర్చిపోకండి. బ్యాలెట్ నెంబర్ పన్నెండు ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను కర్రి గోపాలకృష్ణని దీవించండి. బాబు, వెనకాల అమ్మగారు పాంప్లెట్స్ ఇవ్వండి. రాంబాబు, పాంప్లెట్స్ ఇవ్వండి. వెనకాల ఉన్నారు అమ్మ. మన గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా కర్రి గోపాలకృష్ణాన్ని దీవించండి. మర్చిపోకండి తల్లి, మన కర్రి గోపాలకృష్ణ అన్న. అమ్మ మర్చిపోకండి తల్లి, చెల్లమ్మ మర్చిపోకండి, మర్చిపోకండి అన్న, మర్చిపోకండి. మన కర్రి గోపాలకృష్ణ గారు మన సామాజిక వర్గం నుంచి వచ్చారు. ఆయన గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుపై తమ కోరి ప్రార్థిస్తున్నాం. చూడు, మైక్ సౌండ్ వస్తుంది. జగన్ కంట్రోల్ తగ్గించి వచ్చారన్న కర్రి గోపాలకృష్ణ అన్న. ఒక్కసారి మీరంతా కర్రి గోపాలకృష్ణ ఒక్కసారి దీవించండి. అమ్మలారా, అయ్యలారా, తమ్ముళ్ళారా, చెల్లెమ్మలారా, మర్చిపోకుండా ఆయన గుర్తు ముద్రను వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అభివృద్ధికి, నియోజకవర్గ సమస్యల పరిష్కారానికై, యువకుల ఉపాధి కొరకై తన వంతు కృషి చేయడానికి మనస వాచ కర్మేణ ముందుకు నడిపించవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము.
మనం రోడ్డు సైడ్ వెళ్ళిపోవాలి.
జై కర్రి గోపాలకృష్ణ గారికి మన ఓట్లు,
వెయ్యాలి, వెయ్యాలి,
ఉంగరం గుర్తుకే మన ఓట్లు.
వెయ్యాలి, వెయ్యాలి.
శ్రీ కర్రి గోపాలకృష్ణ గారు మనందరికీ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మన గుర్తు ఉంగరం. ముందుకు నడిపించవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము. జై కర్రి గోపాలకృష్ణ గారు, జై జై కర్రి గోపాల.
కంప్లీట్ అమ్మా.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. రెండు వేల ఇరవై నాలుగవ కర్రి గోపాలకృష్ణ గారు మన గుర్తు ఉంగరం, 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 ఉంగరం గుర్తుకే మన ఓట్లు. కర్రి గోపాలకృష్ణ గారికే మన ఓట్లు.
కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు. కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం, కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం. అంతే.
kakinada rural నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గ సమస్యల పరిష్కారానికై, యువకుల ఉపాధి కొరకై తన వంతు కృషి చేయటానికి మనసా వాచా కర్మేణ పని చేయాలనే సంకల్పంతో kakinada rural.
గుర్తు ఉంగరం. kakinada rural నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన గుర్తు ఉంగరం. ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అన్న, అయ్యా తమ్ముడు, మర్చిపోకండి అన్న. ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అమ్మా, అయ్యా మర్చిపోకండి. అమ్మా, అయ్యా మర్చిపోకండి, మన కర్రి గోపాలకృష్ణ మర్చిపోకండి చెల్లమ్మ, మర్చిపోకండి తల్లి. ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర.
అబ్బా. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వేళంగి ప్రచారంలో భాగంగా వేళంగి చేరుకున్నాం. ఇంతకుముందే సిరిపురం, కొప్పుశెట్టివారిపేట మరియు అది కంప్లీట్ చేసుకుని ఇక్కడ వేళంగికి చేరుకున్నాం. ఈరోజు గ్రామాల్లో ఇంటింటికి తిరగడం జరిగింది, గడప గడప తిరగడం జరిగింది. ఓటర్ని డైరెక్ట్గా కలవడం కూడా జరుగుతుంది. వారు చాలా ఆదరాభిమానులు చూపిస్తున్నారు, సహకారాలు సహకారంగా మాట్లాడుతున్నారు. చాలా వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ఈరోజు రేపు మే పదమూడో తారీఖున ఎలక్షన్లకు వెళ్ళబోతున్నాం. ఒక ఒక్కటే మనం ఆలోచించాలి. ఈరోజు
బడుగు బలమైన బలహీన వర్గాల పరిస్థితి ఎలా ఉంది, మన స్థితి ఏంటి, మన గతి ఏంటి, ఇప్పటికైనా మనం ఆలోచించుకోవాలి. స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం, డెబ్బై ఏడేళ్ళు గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు మనకు సరైన రాజకీయ గుర్తింపు లేకపోవడం, మన వెనుకబాటుతనం అన్నీ కూడా మనల్ని ఒక అవమానకర పరిస్థితుల్లో ఈ రాజకీయ పార్టీలు తోసేస్తున్నాయి, నిలబెడుతున్నాయి, అవమానంగా మాట్లాడుతున్నాయి, అవహేళనంగా మాట్లాడుతున్నారు. ఇది మనం తిప్పికొట్టాలి. బీసీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ సోదరులారా, సోదరీమణులారా, మీకు మీకు ప్రత్యేకమైన నా విజ్ఞప్తి, విన్నపం. ఖచ్చితంగా మనం జనాభా ప్రాతిపదికన సంఖ్యాభాగం ఎక్కువ ఉన్నాం, సీట్లు మనకే కేటాయించాలి. అల్పసంఖ్యాకంగా ఉండి నెగ్గలేని పరిస్థితిలో ఉన్న అల్పసంఖ్యాక వర్గాలకి సీట్లు కేటాయిస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఒక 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 రాజకీయ పార్టీ పెట్టినప్పుడు అది ఖచ్చితంగా రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి లోబడి, ప్రజలకు ప్రజల అభిష్టానికి లోబడి వారు పనిచేయాలి, వారు సీట్లు కేటాయించాలి. కానీ ఇప్పుడు జరుగుతున్న అన్యాయం మనందరి మనందరికీ అన్యాయం జరుగుతుంది. ఇది ఇకనైనా మారాలి. మనం మారితే రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు మన దగ్గరికే వస్తాయి. ఇది ఇంతటితో ఆగకూడదు. ఇది ఒక ఉద్యమంలో మనం చేయాలి. ఇప్పటికిప్పుడు మార్పు మార్పు రావడం కోసమే మనం ప్రయత్నం చేయాలి. రాబోయే రోజుల్లో మనం అతి పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా ఒక తాటి మీదకి వచ్చి మనందరం కూడా ఒక ఏకతాటి మీద ఉండి మనల్ని మనం గెలిపించుకుందాం, మన ఓటు మనం వేసుకుందాం, మన పరిపాలన మనం చేసుకుందాం. స్వీయ పరిపాలన, స్వయం పరిపాలన శ్రేయస్కరం, అదే ప్రజాస్వామ్యం అన్నారు మహనీయులు ఎందరో. దాన్ని మనం అనుసరించాలి. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మన గుర్తు ఉంగరం గుర్తు, బ్యాలెట్ నెంబర్ పన్నెండో నెంబరు. మన గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ పన్నెండు. అందరికీ అందరూ నన్ను ఓటేసి గెలిపించండి, మీకోసం పనిచేస్తాను, మీకోసమే నేను నిలబడతాను అని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. అందరికీ నమస్కారం.
కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం.